వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం గిర్నిబావిలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో శ్రీనివాస రామానుజన్ గణిత శాస్త్రజ్ఞుని 136వ జయంతి పురస్కరించుకొని జాతీయ గణిత శాస్త్ర దినోత్సవాన్ని ప్రిన్సిపాల్ కూరోజు దేవేందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ దేవేందర్ ఆధ్వర్యంలో గణిత శాస్త్ర నమూనాల ఎగ్జిబిట్స్ను ముఖ్య అతిథి దుగ్గొండి మండల విద్యాశాఖ అధికారి చదువుల సత్యనారాయణ, ప్రత్యేక అతిథులు దుగ్గొండి మండల నోడల్ అధికారి జెడ్పీఎస్ఎస్ తొగర్రాయి ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు, జెడ్పీఎస్ఎస్ దుగ్గొండి గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు, వరంగల్ జిల్లా గణిత శాస్త్ర ఫోరం అధ్యక్షులు ఎండి అజీజ్తో కలిసి ప్రారంభించారు. అనంతరం గణిత శాస్త్ర విద్వాంసుడు శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేసి నివాళులర్పించారు. విద్యార్థులు తయారు చేసిన 24 గణిత నమూనాలను అతిథులు వీక్షించారు. అతిథులు నమూనాల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకుని విద్యార్థులను ప్రశంసించారు. ఈ సందర్భంగా ఎంఈఓ సత్యనారాయణ మాట్లాడుతూ శ్రీనివాస రామానుజన్ గొప్ప గణిత మేధావని, అతని యొక్క సేవలను కొనియాడారు. గణితశాస్త్రం పట్ల ఏకాగ్రతను చూపినట్లయితే గణితశాస్త్రం సులువుగా అర్థం చేసుకోవచ్చని, అది కష్టం కాదని, గణితం ద్వారా ఎన్నో సమస్యలను ఎదుర్కోవచ్చని, ఇది పరిష్కారం చూపుతుందని, పిల్లలు చేసినటువంటి ఎగ్జిబిట్లను ప్రత్యేకంగా దాంట్లో టీచర్లు కృషి ఎంతగానో ఉందని ప్రశంసించారు. గత సంవత్సరం పాఠశాలలో 10వ తరగతి ఫలితాల్లో మండలంలో ప్రథమ స్థానం నిలిచిందని, అలాగే ఈ సంవత్సరం కూడా 100% ఫలితాలను సాధించాలని కోరారు. ప్రిన్సిపల్ దేవేందర్ ప్రత్యేక శ్రద్ధ ఆసక్తులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేశారు. మండల నోడల్ అధికారి మాట్లాడుతూ మొత్తం 24 ఎగ్జిబిట్లను తిలకించి తన ఆనందాన్ని వ్యక్తపరిచారు. చాలా అద్భుతంగా తయారు చేయడము, వాటి యొక్క అవగాహన కల్పించుకోవడం ఈ యొక్క జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం ఉద్దేశాన్ని నెరవేర్చారని తెలియజేశారు. వరంగల్ జిల్లా గణిత శాస్త్రం ఫోరం అధ్యక్షులు ఎండి అజీజు క్షుణ్ణంగా ప్రతి ఎగ్జిబిట్ను తిలకించి ఇది దుగ్గొండి మండలంలో ఇంత ఘనంగా ఈ రకంగా గణిత ఎగ్జిబిట్లను నిర్వహించడము అనేది ఈ పాఠశాల గర్వకారణమని తెలియజేస్తూ ప్రశంసలు అందజేశారు. గణిత శాస్త్ర నమూనాలను పరిశీలించి విద్యార్థుల ప్రతిభను గుర్తించి విద్యార్థులను అభినందించారు. హాజరైన అతిథులు చదువుల సత్యనారాయణ, మండల నోడల్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు, జెడ్పీఎస్ఎస్ గణితశాస్త్ర ఉపాధ్యాయుడు ఎండి అజీజ్ను ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు సామూహికంగా శాలువలతో, మెమంటోలతో ఘనంగా సన్మానించారు. గణిత శాస్త్ర నమూనాలను విద్యార్థులు తయారు చేసేలా ప్రోత్సహించిన గణిత శాస్త్ర ఉపాధ్యాయులు సురేష్, సునీత, బషీర్లను అభినందించారు.
ఈ సందర్భంగా ప్రిన్సిపల్ గణిత శాస్త్ర నమూనాలను తయారు చేయించిన గణిత శాస్త్ర ఉపాధ్యాయులను అభినందించి వారికి పుష్పగుచ్చాలతో, శాలువలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ATP Suresh, deputy warden Sukumar, ఉపాధ్యాయులు సోమారాణి, ప్రభాకర్, రాజు, కోటి, కిరణ్, బషీర్, సునీత, అనిత, రమేష్, వీరేందర్, కృష్ణమూర్తి, సందీప్, ప్రేమలత, సతీష్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Mathematics is my world. All math problems are my friends and relatives. I love my maths and I am proud of its speed and accuracy. I shall always try to solve all the problems. I shall learn principles, formulas, all sums with happiness and treat every problem with respect. I shall mind all the chapters to my maths and my teachers. I pledge my devotion in solving the sums and finding the answers. Alone lies my happiness. Jai Mathematics.